నమస్తే, SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడిపల్లి పీఎంసీ కేఎల్ఎం లైన్ రోడ్ మసీద్ సమీపంలో హైదరాబాదీ అమృత అమూల్య టీ స్టాల్ ప్రారంభించారు పీఎంసీ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్. ఈ సందర్భంగా టీ స్టాల్ యాజమాన్యం చిన్నరాయుడిని అభినందించారు. వినియోగదారులకు మంచి నాణ్యతతో కూడిన చాయ్ అందించాలని యాజమాన్యానికి సూచించారు. మంచి నాణ్యతతో కూడిన ఛాయ్ అందిస్తే చిన్నరాయుడు అభివృద్ధి ఉంటాడు, అనేకులకు ఉపాధిని కల్పిస్తావని పీఎంసీ డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్ గౌడ్ చిన్నరాయుడు సంబోధించారు. ఇక ఈ కార్యక్రమంలో పీఎంసీ కార్పొరేటర్లు బండి సతీష్ గౌడ్, కుర్ర శ్రీకాంత్ గౌడ్, పప్పుల అజ్జిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బండి శ్రీరాములు గౌడ్, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల నాయకులు, పీఎంసీ అన్ని కాలనీల నాయకులు తదితరులు ఉన్నారు.
అడ్డం వస్తున్నది.
అయిపోయి కంప్లీట్.